Welcome back to Maa mazaka T V spot news. నిత్యసాయి చారిటబుల్ trust వారి ఆధ్వర్యంలో బహదూర్పల్లి నందు ఫ్రీ మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఏబీ హాస్పిటల్ మరియు అవని డెంటల్ యాజమాన్య వైద్య బృందం సహకారంతో ఉచిత వైద్య కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా పలువురిని సన్మానించడం జరిగింది.
చారిటబుల్ ట్రస్ట్ యాజమాన్యం డాక్టర్ రాఘవ రాఘవ గారిని కూడా మనం ఆహ్వానించుకుందాం. అందరూ చప్పట్లు కొట్టండి రాఘవ గారికి కూడా. అదేవిధంగా హేమారెడ్డి గారు, ఆమె కూడా మనము సాదరంగా ఆహ్వానించుకుందాం చప్పట్లు కొట్టి. మన మధ్య స్వామి గోని శ్రీనివాసరావు గారు ఉన్నారు, మనకి అనేక విధాలుగా హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఆయన్ని కూడా మనం సాదరంగా ఆహ్వానించుకుందాం. కృష్ణ శంభీపూర్ కృష్ణ గారిని డాక్టర్ రాఘవ గారు శాలువాతో సన్మానిస్తారు. చప్పట్లు కొడదాం. అదేవిధంగా వైస్ చైర్మన్ పద్మారావు గారు మన డాక్టర్ గారిని సన్మానిస్తారు. డాక్టర్ గారు పద్మారావు గారిని కూడా డాక్టర్ గారు సన్మానిస్తారు. మెడికల్ సీనన్న ఆ శ్రీనివాసరాజు గారు శ్రీనివాస శ్రీనివాస్ గారిని కూడా సన్మానిస్తున్నారు. మెడికల్ సీనన్న సగ్గిడి శ్రీనివాస్ గారు. భరత్ గారిని భరత్ అనని డాక్టర్ గారు సన్మానిస్తారు. చప్పట్లు కొడదాం.